ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఎం అక్షరంతో ప్రారంభమైన వ్యక్తులు సింహరాశికి చెందుతారు. ఈ వీడియో చూడకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మం గారు కాలజ్ఞానం ప్రకారం పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సి పరిస్థితులు వస్తాయి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నాం అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీరు నమ్మినా నమ్మకపోయినా ఎం అక్షరంతో ప్రారంభమైన సింహరాశి జాతకుల యొక్క భవిష్యత్ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సింహరాశి జాతకం యొక్క జీవితం ఎం అక్షరంతో పేరు ప్రారంభమైతే ఎలా ఉంటుంది, ఆ ఎం అక్షరంతో ప్రారంభమవుతుందా, మీ ఈ విషయాలన్నీ తెలుసుకోవాల్సిందే ఇప్పుడు. ఎందుకంటే మీరు నమ్మినా నమ్మకపోయినా ఎం అక్షరంతో ప్రారంభమైన సింహరాశి వారి వందేళ్ల భవిష్యత్తు 100కి 100% ఇలాగే ఉంటుంది. మరి మీ పేరు ప్రారంభంలో ఎం అక్షరం అనేది ఉంటే అది మీ వ్యక్తిత్వం గురించి ఏం చెప్పబోతుంది? ఎం అక్షరంతో ప్రారంభమైన సింహరాశి వారి వందేళ్ల భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఆ వ్యక్తి గుణగణాలు, లక్షణాలు, వ్యక్తిత్వాన్ని డిసైడ్ చేసే అనేక అంశాలు ఉంటాయి. పుట్టిన సమయం నుండి పేరు అనే ఈ విషయాలు ఒక వ్యక్తి లక్షణాలను నిర్వహించడంలో సహాయం చేస్తుంది. పేరు యొక్క మొదటి అక్షరం వ్యక్తి యొక్క జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. ఇక్కడ మనం ఎం అక్షరంతో పేరు స్టార్ట్ అయ్యే సింహరాశి వారి భవిష్యత్తు గురించి తెలుసుకోబోతున్నాం. ఎం అక్షరంతో పేరు ప్రారంభమైన సింహరాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా రాబోయే వాటి గురించి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఈ వ్యక్తులు ఆత్మవిశ్వాసాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. కాబట్టి జీవితంలో ఎన్నో విజయాలను సాధించే అవకాశం ఉంటుంది. వీరు చేసే పనులను మనసు పెట్టి చేస్తారు. అలాగే క్రమశిక్షణతో కూడా ఉంటారు. నిజాయితీని కలిగి ఉంటారు. జీవితంలో పనుల గురించి వారి పద్ధతిలో ఒక ఆచరణీయమైన, నమ్మదగిన మరియు తీవ్రంగా ఆలోచించే వ్యక్తులుగా ఈ సింహరాశి వారు జాతకులు ఎం అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వారు వ్యవహరిస్తారు. అయితే ఈ వ్యక్తులు మాత్రం పరిమితులు మించిపోతున్నప్పుడు మాత్రమే వీరు చాలా అస్థిరంగా ఉంటారు. వీరి సహనం పరీక్షిస్తే ఆ సమయంలో చాలా వాదన మరియు దూకుడుగా మారుతూ ఉంటారు. ఎం అక్షరంతో పేరు ప్రారంభమైన సింహరాశిలో పుట్టిన అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ నిర్లక్ష్యంగా ఉండరు. చాలా బాధ్యతగా వ్యవహరిస్తారని చెప్పుకోవాలి. ఇకపోతే జీవితంలో నిర్ణయాలు తీసుకోవడానికి తమకు కావాల్సినంత సమయాన్ని వారు తీసుకుంటారు. కొన్నిసార్లు వీరు ఏ విషయాన్ని కూడా అంత ఈజీగా అంగీకరించరు. ఈ క్రమంలో వారంతట వారిగా ఓపెన్ అయ్యి వాటిలో ఒక ఫీలింగ్ను వ్యక్తం చేయడానికి కొంత టైం పడుతుంది. వెంటనే ఏ విషయాన్ని కూడా చెప్పలేరు. అలాగే ఎం అక్షరంతో పేరు స్టార్ట్ అయ్యే సింహరాశి వ్యక్తులు చాలా మంచి స్వభావులు. ఇకపోతే వీరి జీవితంలో బాగా అనుభవాన్ని కలిగి ఉంటారు. ఒక్కసారి కంఫర్టబుల్గా ఫీల్ అయితే చాలా సౌకర్యవంతమైన మరియు ఫ్రీగా మాట్లాడుతారు. ఎం అక్షరంతో పేరు స్టార్ట్ అయ్యే సింహరాశి వారి వ్యక్తులు నాయకత్వపు లక్షణాలను కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితికి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. ఏ రంగంలోనైనా వీరు నాయకులుగానే ఉంటారు. ఏ విషయమైనా ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో ఉంటాయి. ఎవరితోనైనా సరే వీళ్ళు కలిసిపోతారు. ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. ఈ సింహరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సంపాదనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి అంటే అభివృద్ధి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అభివృద్ధి సాధించాలన్న తపన వీరి యొక్క సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా పేరు సంపాదిస్తారు. ఈ ఎం అక్షరంతో పేరు స్టార్ట్ అయ్యే సింహరాశి వ్యక్తులను భయపెట్టి లొంగ తీసుకోవడం దాదాపు అసాధ్యం.
మీరు కేవలం ప్రేమ లేదా స్నేహభావంతో మాత్రమే మాట వింటారు. కానీ లైఫ్లో ఈ వ్యక్తులు సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వలన ఎక్కువగా నష్టపోతారు. వీరు లైఫ్లో కొనుగోలు చేసిన ఆస్తులలో చిక్కులు ఎదురవుతాయి. అయినా వారు వదిలివేసిన బాధ్యతలన్నీ మీ తల మీద పడతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తరువాత సొంత వాళ్ళ వల్ల మరిన్ని సమస్యలు ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. జీవితం పైన విరక్తి కలుగుతుంది. ఆ సమయంలో మీకు ఓదార్పు అనేది వస్తుంది. మీ చుట్టూ ఉండే వ్యక్తుల్లో కొందరు మీకు అండగా సపోర్ట్ ఉండడం వల్ల వారి సపోర్ట్ మీకు ధైర్యాన్ని ఇస్తుంది. మీకు మేమున్నామంటూ మంచి బూస్టింగ్ అనేది ఇవ్వగలుగుతారు. దానితో డబుల్ ఎనర్జీతో లైఫ్లో మరింత ముందుకు వెళ్తారు. మరి అయితే ఎం అక్షరంతో పేరు స్టార్ట్ అయ్యే సింహరాశిలో పుట్టిన వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళ స్వయం నిర్ణయాధిపతికారాన్ని వాళ్ళు కోరుకుంటారు. అదేవిధంగా సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తూ ఉంటారు. వీళ్ళకి ఏ పని అప్పగించినా సరే ఎంతో చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. ఎవరితోనైనా సరే ఈజీగా మింగల్ అవుతారు. మంచి వాక్చాతుర్యాన్ని కలిగి ఉంటారు. ఎలాంటి వ్యక్తులనైనా డీల్ చేయగలుగుతారు. ఈ సింహరాశి వారికి స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికీ కంటే చాలా గొప్పగా జీవించాలని కోరిక ఎక్కువగా ఉంటుంది. వీరు ఎన్నడూ ఓటమిని అస్సలు అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ చెందరు. ఎప్పుడూ విజయవంతంతో నడవడానికి ఇష్టపడతారు. ఈ సింహరాశి వారికి ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వీరికి కాస్త నష్టదాయకంగా మారుతుందని చెప్పుకోవచ్చు. దీనివల్ల అనుకోకుండా అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలన్నీ తమ నెత్తిన పెట్టుకుని చిరకాలం బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీ అభిమానం దురాభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉందని గుర్తుపెట్టుకోండి. అయితే సింహరాశి వారికి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా సరిపోతుంది. మరి ఈ కోపం వలన వీరు చాలా నష్టపోతారు. కాబట్టి కోపాన్ని కంట్రోల్ ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. లేదంటే లైఫ్లో చాలా లాస్ అవుతారు. తర్వాత మీరు ఎంత బాధపడినా ఎలాంటి ప్రయోజనము ఉండదు. కాబట్టి ఇప్పటి నుంచైనా కోపాన్ని అదుపులో ఉంచుకోండి. అనవసరమైనప్పుడు కోపతాపాలు, చీటికి మాటికి ఎదుటి వ్యక్తులపైన కోపాన్ని ప్రదర్శించకండి. ఇకపోతే ఈ వ్యక్తులు వారి యొక్క చిత్రమైన గుణం ఏంటంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటి వారిలో వెతుకుతూ ఉంటారు. ఎదుటి వారి తప్పుల్ని పట్టడం, న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ ఉండడం. అయితే ఎవరు ఏ తప్పు చేసినా వీరి క్షమిస్తారు. సింహరాశి వారికి మోసం చేసే గుణం ఉన్నవారు అంటే అస్సలు పడదు. అలాగే పెట్టుబడి, వ్యాపార విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీనివల్ల ఆర్థిక లాభాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. వ్యక్తులు చాలా ఏకాగ్రతను కలిగి ఉంటారు. వారు ఏదైనా ఒక పనిని అనుకుంటే ఆ పనిని పూర్తి చేసే వరకు అంకిత భావంతో పనిచేస్తారు. ఎం అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు చాలా క్రమశిక్షణగా ఉంటారు. అదేవిధంగా క్రమశిక్షణగా ఉండే వాళ్ళను ఇష్టపడతారు. ప్రతి పనిని సకాలంలో పూర్తి చేసేలా ప్లాన్ చేసుకుంటారు. వీరి జీవితంలో విజయాలను సాధించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎం అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు కృషి మరియు అంకిత భావం కలిగి ఉంటారు. సహజంగా ఎవరితోనూ వాదనలకు దిగరు. ఒకవేళ ఎవరైనా వీరి సాహసాన్ని పరీక్షిస్తే ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు తేల్చుకునే వరకు వీరు వదలరు. జీవితంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలన్నా ఆచితూచి వ్యవహరిస్తారు. వీరి కుటుంబ జీవితం కూడా బాగుంటుంది. కుటుంబ సంతోషం కోసం కష్టపడి పనిచేయడానికి కూడా వారు వెనకాడరు. జ్యోతిష్యం ప్రకారం ఎం అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు స్వచ్ఛమైన హృదయాన్ని కలిగి ఉంటారు. ఉన్నది ఉన్నట్లు మాట్లాడుతారు. నైతిక విలువలు కలిగి ఉంటారు. వీరు దృఢమైన మనస్తత్వం కలిగిన వారిగా ఉంటారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. అలాగే ఎం అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు వారికి చెప్పిన రహస్యాలు వీలైనంత వరకు సీక్రెట్గానే ఉంచడానికి ప్రయత్నిస్తారు. వారు విధేయతతో పాటు బలమైన నమ్మకాన్ని కలిగి ఉంటారు. వారి పట్ల శ్రద్ధ వహించే వారికి మద్దతు ఇవ్వడానికి ఎంతటికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. వీరు పొరపాటున కూడా సులభంగా ప్రేమలో పడరు. వీరు వాళ్ళ మనసులో మాటను బయట పెట్టడానికి చాలా సమయం పడుతుంది.
ఎం అనే అక్షరంతో పేరు ఉన్నవారు చాలా రొమాంటిక్గా ఉంటారు. ఇష్టమైన వ్యక్తుల కోసం ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడతారు. వారు బలంగా నమ్మిన వాటి కోసం పోరాటం చేస్తారు. ఎక్కడి దాకా అయినా వెళ్తారు. వ్యక్తిగత లక్షణాల పరంగా చూస్తే ఎం అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు ప్రతిష్టాత్మకమైనవి, కష్టపడి చేసే లక్షణం కలిగి ఉంటారు. లైఫ్లో సక్సెస్ అవ్వడానికి వారు సెట్ చేసుకున్న లక్ష్యాలను సాధించడానికి అవసరమైన సమయాన్ని, కృషిని ద్వేషించడానికి సిద్ధంగా ఉంటారు. వారు తరచుగా క్లిష్టమైన పనులను నిర్వహించడంలో ప్రవీణులుగా సమస్య పరిష్కార నైపుణ్యాలను కలిగి ఉంటారు. మరో వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి జాతకరీత్యా కలిగిన తొలగిపోవటానికి శత్రువుల యొక్క బాధ పోవాలన్నా వీరు పడుతున్న బాధలు, సమస్యల నుంచి బయటపడడానికి మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించుకోవడంతో పాటుగా ఎం అక్షరంతో పేరు స్టార్ట్ అయ్యే సింహరాశి వ్యక్తులు ఇప్పుడు చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలు పాటిస్తే మీకు అన్నీ మంచి జరుగుతాయి. అదేవిధంగా ఈ సింహరాశి వారికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు బాగుంటాయి. అలాగే శని దశ కూడా బాగుంటుంది. వీరికి శివార్చన, ఆంజనేయ అర్చనలు మేలు చేస్తాయి. ఆదివారం, సోమవారం బాగా కలిసి వస్తాయి. ఆ రోజుల్లో వీరు తలపెట్టినటువంటి పనులు ఆటంకం లేకుండా ముందుకు సాగుతాయి. అలాగే మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణ్యం తగిలించి ధరించడం మీకు అదృష్టం తెస్తుంది. ఈ హారం డబ్బుని ఆకర్షిస్తుంది. మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు లేదా శుభ సందర్భాల్లో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు మీరు తీపి పదార్థాలను తినండి. అప్పుడు ఆ ప్రత్యేకమైనటువంటి పనిలో బిజీ అవకాశాలు పెరుగుతాయి. అదేవిధంగా వీరికి నారింజ, ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులు బాగా కలిసి వస్తాయి. పచ్చ రంగు దుస్తులు ధరించడం వలన వీరికి విజయం చేకూరుతుంది. ఇకపోతే మీ ఇంట్లో శ్రీ మంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు దీపాన్ని వెలిగించడం, ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. అలాగే సింహరాశి వారు సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుడిని ప్రార్థించడం చాలా మంచిది. లేదా ఉదయాన్నే సూర్యుడిని నీరు సమర్పించడం, ఇలా పరిహారాలు కొన్ని చేసి చూస్తే మీ అంతా మేలు జరుగుతుంది. కాబట్టి ఎం అక్షరంతో ప్రారంభమయ్యేటటువంటి సింహరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించడంతో పాటుగా వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా విజయవంతంతో నడిచేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని ఈ విషయాన్ని గ్రహించాలి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.